చిన్నవ్వ నిన్నే మర్చిపోలేదు. కానీ వీళ్ళకు పాలు పెట్టినప్పుడు కొన్ని ఆవులు బెదిరిపోయినాయి. వాయిళ్ళ కుంటలోని ఆవుల మంద ఉన్నదే చిన్నమ్మ చిన్నవ్వ. వాయిళ్ళ కుంటలోని ఆగింది ఆవుల మంద, ఆ మందంతా నీకేనా అన్నాడు. కానీ చిన్నమ్మ ఏ ఇక్కడ ధనం పెట్టెలు పాలు పెడదామని ధనం పెట్టెలు ఇస్తున్నారా? రామ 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 ఆరు వలలుడు రామ రామ. గతంలో పుచ్చగల పేదలు పచ్చిగా ఉన్నారు. రామ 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 రామ. ధనం పెట్టెలు ఆరు పాలు పెట్టిండ్రు. కానీ కోరవ్వ ముందుగా నువ్వు పట్టుకున్నాకనే వెనక సిరి మీ అన్నదమ్ములు పట్టుకుంటారు. నీకు ఏ పెట్టె నచ్చుద్దో ఆ పెట్టె పట్టుకొచ్చిందమ్మా అన్నాడు పందికొండ.
అప్పుడు అనుకున్నది ఏనాడు మాత్రం నా అన్నం లేని నేను లేని ఏనాడు మాత్రం ఆవులు ఓ పాప
ఓ కొమరమ్మ
ఇదేరా
అయ్యో నీ సాధ్యం పోయి రాని
నన్ను దూరం అర్థం ఉండదు.
దూరం ఉండాలి కొద్దిగా.
నువ్వు ఇగరవన్నీ ఉండాలి, ఈ పని కట్టుకుండాలి. నువ్వు మొన్న నాటివి వంటి కాదు.
పసివేసిన గుడ్డ
అదేనా
గుడ్డ గుడ్డ
బాగా గుడ్డ పేరు గుడ్డ పేరు మరి అవ్వ ఇంకా మీకు లంచ సైజా
ఏందో
ఇగో ఏది బలవంతే కాదే పట్టుకో.
ముందుగా లాట్
పొలాలు లాచుతూ అన్ని ఏది బలవంతే కాదే అన్ని
అని లాడు సూచనాక నీ బలం ఏదో ఏర్పాటు పెట్టుకో.
మావోడు తెలితక్కుడు అనుకున్నా తెలికల్లోడే. ఏది బరువు ఉంటే బరువు ఉన్నదాన్ని ధనం ఎక్కువ ఉంటుంది అంటారు.
మనం అంత గట్ట
ఓ నీలో నీలో వెన్నెల, అయ్యా ఓ నీలో నీలో వెన్నెల, నా భర్త బాబాయ్ అన్నాడు. ఏది బరువు ఉంటే అదే పట్టుకుని అల్లనే ధనం బాగుంటుంది అన్నాడు. అక్కడి నుంచి ఇక్కడ వరకు ధనం పెట్టెలు పెట్టుకుంటే అయ్యో కన్నా బిడ్డ కోరవానైనా ఇది గొల్లపల్లె రాజా బ్యాగు, రోజు 1000 రూపాయలు వస్తానే బ్యాగ్ ఇట్లుంటది అనే అవ్వా. అయ్యా ఓ నీలో నీలో వెన్నెల, ఇది ఆగమల్లు అల్లుడు, అవు అల్లుడు కోరే బ్యాగు పట్నాలు ఎత్తాడు. ఏనాడు మాత్రం ఇగో బ్యాగు గిట్లుంటదా అవ్వా. అయ్యా ఓ నీలో నీలో వెన్నెల, ఇది ఏషం బ్యాగు గిట్లుంటదా? అవో వాళ్ళకంటే ఇదే మంచిగున్నది అనుకున్నది.
పోదాము లాచు ఊపుతూ ఊపుతూ ఊపు ఊపు
చూస్తాను మొన్న కూడా కాగు నీ తాడు చెంప
గల్లగల్లంటే
గలగల ఊపు లాచుకుంటా లాతుకు తూపు లాతుకు తూపు.
గలగల అన్నదే పట్టుకో. అయ్యో రామ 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 జయ రామ. ఇది తాటికంటి కిరంది, బ్యాగు అంతా పొక్కలు వేయింది. ఇది మంచి లేదు, ఇది బరువు లేదు. చివరి కాడిక.
ఓ పాప
ఓ పాపయ్య, ఓ పాపయ్య, ఏదా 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 ఏరా నీ తాడు చంపు ఏరా.
చూస్తున్నా బాధ గుందు పక్క గుందు అత్త పక్క గుందు. ఇక రమణ రమణ రామ రామ ఇక తిరువందర పాపయ్య. ఓ కోరమ్మ గుందు గుందు
ఓ
పక్కకు ఉందిరా.
ఏమంటారా
పక్క గుందు. ఇగో ఇక్కడ ఉంది మనం ఈ బాధ ఉంది కదా, పత్తి నెత్తి ఎత్తుకోపోదాం అటు.
నెట్లో పెడతా. పట్టు.
రోజు నువ్వు ఎత్తుకోపోదా?
నువ్వు అట్ట వాసరా.
ఎవరు?
నువ్వు
ఈ నా మొగోడు నీ ఆడదాన్ని నేర్చుకపోతే నానవ్వా అట్టియా.
లాక్కుకో బంద పోగోంది. నువ్వు కొద్ది ఆటలు పట్టు మొత్తం లాక్కుపోతా.
ఏంటి
కొద్ది ఆతర పట్టు ముత్యాలు పడుతున్నట.
కొద్ది ఆటలు పట్టు ఆటలు పట్టు ఆట.
సరే పట్టు పట్టు.
మంకేం ధరతి నానేయాల.
యా ఏ రమణ రమణ రామ రామ ఇక తిరువందర పాపయ్య.
అలే అలే.
ఓ కోరమ్మో నా లంచ కోరమ్మ నన్ను
ఏమైందిరా?
ఏ ఓ ఏమైంది
చంపుతాయే.
ఓరా బండి అంటే కాదురా.
పాపయ్య?
ఓ పెట్టె కిందకు వస్తున్నావు
అయ్యో ఓ వద్దులు కాదు, పరువు బాగున్నది. బండ అంటే కదా బండ.
అత్త. ఏ బంద పో ఎలా
ఇలా
నేను లేవడతాను, నేను లేవడతాను.
ఏ రమణ రమణ
అరే
ఎవరు ఆటల వాళ్ళు కావాలి? నువ్వు ఆటల
అంతే, ఎవరి పరువు వాళ్ళకి కావాలి.
నేను తాతర పడదాం అనుకున్నాను.
ఓ కోరమ్మ ఫస్ట్ యా రమణ రమణ రమ రామ పెద్ద ఎత్తుకున్నాడు తిరుమంద్ర వాడకైనా వాళ్ళరానే వచ్చినారు.
పాపయ్య ఏం మెల్లలే.
పెట్టెలోతే దేవుని పెట్టింది ఇక చూసుకున్నాడు నిమ్మలంగా.
పాపయ్య పట్టు.
కొద్దిగా చూసుకున్నాం అది
కొద్ది వెనక చూసుకున్న దేవుంట్లో పెట్టె పెట్టుకున్నారా?
దేవుని పెట్టి.
అవి కానాడు చూడమమ్మా, అందరు పెట్టె చూసుకుని అన్నాడు పల్లికొండ. శ్రీమాదిరాజు ఒక పెట్టె పట్టుకున్నాడు, పెద్దిరాజు ఒక పెట్టె పట్టుకున్నాడు, ఎనోతరాజు ఒక పెట్టె, నన్నోతరాజు ఒక పెట్టె, చిలకల కొరదు ఒక పెట్టె చూసుకున్నాడు. ఐదుగురు అన్నదమ్ములు ఐదు పెట్టెలు తీసుకుంటే ఈ మధ్య రాజు పెట్టె తాళం తీసి పెట్టెలు చూస్తే వరాలు ముత్యాలు ఉన్నాయి. ఎనలోతరాజు పెట్టె చూస్తే ఎండి బంగారం ఉన్నది. నన్నోతరాజు పెట్టె చూస్తే ముత్యాలు వరాలు ఉన్నాయి. అందరికీ ఎండి బంగారం వచ్చింది. పెద్దిరాజా నువ్వు పెట్టె చూసుకోవా అన్నాడు. పెద్దిరాజు పెట్టె తాళం తీసి పెద్దిరాజు పెట్టె మూత తీసిండు. పెద్దిరాజు పెట్టెలోన వరాలు రాలేదు, ముత్యాలు రాలేదు. పిల్లగాళ్ళు ఆడుకునేటి పిడికిడిగాయలు, బొంగురాలు, చిన్న చిన్న గురుగులు, లక్క కూరలు పెద్దిరాజు పాలుగా తినయా.
ఏయ్
రాజనుడా
నారాయణ
యాదవార పెద్దరాజు
పెంచిరాజు
ఇక మొగ్గాన కొంగ పెట్టే పెద్దరాజు
అవలారో
అన్నాలతోటి నేను ఏర్పడితే, అన్నలతోటి నేను చెడి ఏర్పడితే నాకు వర రాలేదు, ముత్యాలు రాలేదు, ఎండి బంగారం రాలేదు. పిల్లలు లేనోనికి పిల్లగాళ్ళు ఆడుకునే ఆట వస్తువులు వచ్చానా? నేను పిల్లలు లేని అన్నీ ఓ దేవుడు, పిల్లగాళ్ళు ఆడుకునే ఆట వస్తువులు కూడా నాకు వచ్చినాయా. ఇక శరీరం పడితే కాదే అవలారా, ఏమి సుఖపడితే అవలారా. ఆవులల్లో ఆవులోని కాకపోతిని, గొడ్లల్లో గొడ్లోని కాకపోతిని, ఒక ఆవు మంచిది రాకపాయే, ఒక కోళ్ళగా మంచిది రాకపాయే, ఎండి బంగారం అనేది నాకు మంచిది రాకపోయాననుకుంది. పెద్దిరాజు ఏడుస్తా అంటే శ్రీమతిరాజు
ఆ నలుగురు అన్నదమ్ములు వచ్చారు. తమ్ముడా పెద్దిరాజా, నువ్వు ఎందుకు ఎడతానవురా? నువ్వు ఎడితే మేము బతికినాం, నువ్వు బాధపడకురా, నీ పెట్టే నాకు వదిలిపెట్టి మా నాకు వచ్చిన పెట్టకొంతవరు తమ్ముడు, నువ్వు ఏడితే మేము చూడలేమురా.
అన్నా నీకచ్చిన పెట్టి నేను ఎట్లా కొట్టబోతాను? అయినా నా రాత ఫలమే గింత, నా అదృష్టమే గింత అనుకున్నాడు. యాదవరా పెద్దిరాజుడు బామ్మ పెద్దమ్మ దేవి ఏరు కొండ ఏరు బతుకున్నాం, పాలు ఎంతో కొండ పాలు పెట్టుకున్నాం. కోడి గుట్టు తిరిగి కోడి గొల్ల గొల్లకి వెళ్ళి మనం వెళ్ళిపోతున్నాం. ఉరితాళ్ళు తరతాళ్ళు సల్ల పేరుపులు సల్ల బండలు తయారు చేయమన్నాడు. అమ్మవారి పెద్దమ్మ సల్ల బండలు తయారు చేసిందో. గానాడు పెద్దమ్మ దేవి పోయే కంపలు ఎత్తుల పెట్టుకున్నది. గానాడు కోడుగుడు రెండు కోటి గొల్ల కులం అంటే చిత్తూరు బట్టోరు బట్ట వేగిన వారు, గంప మెల్లిన వేన వారు, మేలు వారు, దండ వేన వారు, దంసాని వారు. 6000 అల్ల 3000 తిరుమందులు చల్ల కూటి కట్టబడ్డ పోయిన 1.25 కోటి మంది, తోక వర్జన పోయిన 90 మంది, ఆకు వర్జన పోయిన 60 మంది. మందకు పెద్దడు మారని చెక్కు కొమ్ము అటువాడు కొమ్ము వీరునాయుడు. గానాడు పోయిన తీసుకొని యాదవర పెద్దరాజు సాగదొరుతున్నారు. అమ్మ రామ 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 పెద్దరాజు రాజు సాగదోరుతున్నారమ్మ రామ. పెద్దిరాజు పోతాంటే ఊళ్ళో ఉన్న మంది అయ్యా పెద్దిరాజా, అయ్యా పెద్దిరాజా నువ్వు వెళ్ళిపోతానవా?
మా కళ్ళకు మళ్ళీ కనబడతావు పెద్దిరాజా, పెద్దిరాజా, పెద్దిరాజు పెద్దిరాజు కూడా వస్తాను. కారణుడు కౌరవయ్య అనుకున్నది.
అరే కొమరవ కళ్ళ చూసింది గానా.
అబ్బా ఏందే, మనము మీ అమ్మగారింటి కంచెలి పెట్టె తెత్తిమి. మీ అమ్మగారింటి కంచెలి పెట్టె తెత్తిమి.
అవునవును
మరి ఆ పెట్టెలా మనం ఏ పాటి బంగారం ఏ పాటి చూసుకోవద్దా?
చూసుకోవాలి.
అయ్యయ్యోనే దేవుడా, దేవుని ఇంట్లో పెట్టె పెట్ట తెచ్చినారు, పెట్ట తెచ్చినారు, పెట్ట తెచ్చినారు, దేవునింట్లో పెట్ట తెచ్చిళ్ళు.
దేవుడా నారా నారా చూడు చూడు.
మీ అమ్మగారు నాకొక్కగారు ఒక్క అడవి లారి ఏదో బంగారానికి బాగానే దాచినట్టున్నది.
అంతే అంతే, అందుకనే పరుగున్నది.
అందుకే ఈ పెట్టె బరువు ఉన్నది. బిడ్డకు ఏ తల్లైనా దాస్తదాట. మీ అవ్వ నీకు బాగానే దాయవచ్చు.
చూడు చూడు బాబాయ్ చూడు.
అయ్యయ్యో రే దేవుడా, పెట్టె తాళం తీసినారు, తాళం తీసినారు రాజేవా. పెట్టె మూత తీసి మూతిట్లా లావట్టిండ్రు.
ఆ గంగాదేవి పెట్టెలకెళ్ళి వెళ్ళింది. అరే ఒక్కసారి 740 ఎగ పెరిగింది. ఎగిరినప్పుడు తిరువందర పాపయ్య పల్లెలకు వచ్చిండు.
ఓ పాపయ్య పాపయ్య
అప్పుడే.
ఉన్నావా?
ఏమిటే చిన్నమ్మ కోరావా, ఎక్కడ మనిషి ఏ లెక్క మనిషి నువ్వు ఆడదాని కాదా? ఆడిపుట్ట పుట్టలేదా? గాడి పుట్ట వచ్చావా? నువ్వు బంగారం అంటే ఆశపడ్డావు, ఆవులంటే ఆశపడ్డావు, మీ అన్నలు ఎందుకు ఏర్పడతారు నువ్వు అడిగినావా?
అడగలే.
ఎందుకు అంటే నీకు ఏం కట్ట వచ్చిందిరా, మీకేం బాధ వచ్చిందిరా, మీరు ఎందుకు ఏర్పడతారు అడిగినావే? ఆడదే నా పచ్చ పోగొట్టుకోపోతుంది. ఏమిటే చిన్నమ్మ కోరావా, ఎందుకు ఏర్పడతారంటే మీ ప్రేమ వల్ల అన్న పెద్దరాజు కడుపు వండక ఆవులు ఆ చోట బలగాని పట్టుకొని పోరాని చోటుకు పోతాను. ఎక్కడికి? కళ్యాణ భూములో పోతాను. కళ్యాణ దేవుడు గజరు సవన్న తానన్న సత్తాన్ని ఇస్తాట. అందుకు కొడుకుల కొరకు బిడ్డల కొరకు 726 దూరం మీ అన్న ఆవులు ఆ చోట బలగాని పట్టుకొని కళ్యాణం పోతాడు, కడుపు వండకపోతాడు. ఏమిటే కోరవ్వా, ఒక మాటను అడిగినావే?
అరే అడగలేదు బిడ్డ, అడగలేదు అడగలేదు. నిజమే నిజమే, నా బిడ్డ ఏనాడు గంగదేవి అన్నట్టు నేను ఎందుకొరకు వేరు పడతలని నా అన్నలో ఒక మాట అడగలేదు నేను.
నాన్న ప్రేమ గల్లోడు పెద్దిరాజు, నాన్న నన్ను మరిసుండపోయేది పండుగ వచ్చిన పాపం వచ్చిన గాని నా ఐదుగురు అన్నదమ్ములు ఎందుకు ఏరు పడతానులో ఈ ఇప్పుడన్నా పోయి నా కొడుకుని తీసుకొని ఏనాడు అడిగత్తనా అని. రామ రామ రఘు రామదేవా అయ్య రామ అయ్యయ్యో రామ. కొడుకు నచ్చుతనాయుడు రార కొడుక అన్నది ఏనాడు మాత్రం నా తల్లి గారి ఇంటికి పోదామన్నదమ్మా. అయ్యో కొడుకు నల్లా తీసుకొని కొడుకు నల్లా. అయ్యో రామ రామ రఘు రామదేవా రామ రామ. కొడుకుని తీసుకున్న తన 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 ఏనాడు మాత్రం అన్నలున్న పేరు ఎరవచ్చినది. ఊరవతలకి రాన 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 ఊరవతలు ఏరవచ్చి ఆ బిడ్డ ఏనాడు వాడి బిడ్డ కోరమ్మనైనా అన్నలున్న పేదికైనా చెల్ల కూడా మళ్ళా ఏరవచ్చే. ఆ అన్నల బేడి ఏరవచ్చే వరకు ఐదుగురు అన్నల ఏనాడు చూసే వరకు ఆడవిళ్ళకైనా దుఃఖం అవుతుందా? అరే మధ్యలో ఉన్నాడు పెద్దిరాజు. ఏనాడు మాత్రం పెద్దిరాజును కళ్ళ చూసింది. అయ్యో గిరగిర ఉరికి వచ్చి ఉరికి వచ్చి, అయ్యో గిరగిర ఉరికి వచ్చి ఉరికి వచ్చనా. అయ్యో పెద్దిరాజు కాళ్ళ మీద ఒరిగినాదా, అయ్యో పెద్దిరాజు కాళ్ళ మీద ఒరిగినాదా. అయ్యో అన్నరారా అన్న, నా అన్న పెద్ది రాజా, గా అన్న పెద్ది రాజా, ఒరే అన్న పెద్ది రాజా, మనం ఒక తల్లి గరబాన ఆరుగురు శిక్కలమై జన్మనెత్తినోరా అన్నా, అన్నా పెద్ది రాజా, నువ్వు పాలి బలగా నివాసి, నువ్వు వేరు వాడి దొనకొండ నిడిచిపెట్టి కళ్యాణ పోతన్నమాట, కడుపు వండగ ఏనాడు పోతన్నమాట రా అన్నా, ఒరే అన్నరారా అన్నా.